నారాయణ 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 ఓం.
ఓం నమో నారాయణాయ. మనం అత్యద్భుతమైన దివ్యదేశాల గురించి చెప్పుకుంటున్నాం కదండి. ఈరోజు అద్భుతమైన దివ్యక్షేత్రం
108 వైష్ణవ దివ్యదేశికాలలో 60 తిరువల్లిక్కేణి. దీనిని తిరు అనగా మహిమాన్వితమైన, అల్లి అనగా పువ్వుల తీవల లతలతో నిండియున్న, కేణి అనగా చెరువు లేదా పుష్కరిణి అర్థం. అందుకే దీనిని తిరువల్లిక్కేణి, తిరువల్లిక్కేణిగా పిలుస్తారు. కేవలం ఈ దివ్యదేశంలో మాత్రమే పెరుమాళ్ మీసాలతో దర్శనమిచ్చే ఏకైక దివ్యక్షేత్రం. సముద్ర తీరాన నిల్చున్న భంగిమలో దర్శనమిచ్చి అందరినీ రక్షించి పాంచజన్యం చేతిలో కుడి చేతిలో పట్టుకుని ఆజానుబాహునిలా దర్శనమిచ్చే అత్యద్భుతమైన దివ్యక్షేత్రం. మూలమూర్తి వెంకటకృష్ణన్, ఉత్సవ పెరుమాళ్ పార్థసారథి, తాయారు తనిక్కోవిల్ నాచియార్, వేదవల్లి నాచియార్. విమానం ఆనంద విమానం, ప్రణవ విమానం, పుష్పక విమానం, శేష విమానం, దైవిక విమానం, ఆలయ విమానాలు ఇక్కడ కలిగి ఉంటాయి. పుష్కరిణి కైరవణి తీర్థం, స్థల వృక్షం తులసి. చెన్నై ట్రిప్లికేన్లో 5000 సంవత్సరాల నాటి సంప్రదాయబద్ధమైన తిరువల్లిక్కేణి దివ్యదేశం తిరువల్లిక్కేణి పార్థసారథి కోవెలగా ప్రసిద్ధి చెందింది. మహాభారత కాలం నుండి ఉన్నదిగా బృందారణ్య క్షేత్రంగా కొలవబడుతుంది. శ్రీకృష్ణుడు తన కుటుంబ సభ్యులైన రుక్మిణి, సాత్యకి, బలరాముడు, ప్రద్యుమ్నుడు, అనిరుద్ధులతో దర్శనమిస్తారు. ప్రద్యుమ్నుడు కుమారుడు, అనిరుద్ధుడు మనవడు, బలరాముడు అన్న, సాత్యకి రథసారథి, రుక్మిణి భార్య. ప్రధాన దైవాలైన శ్రీరాముడిని అయోధ్యలో, రంగనాథుని శ్రీరంగంలో, వరదరాజ పెరుమాళ్గా కంచిలో, నరసింహస్వామిగా సింగవేల్ కుండ్రంలో అంటే అహోబిలంలో, మధురలో కృష్ణునిగా దర్శించుకోవచ్చు. ఈ క్షేత్రంలో మాత్రమే అన్ని భంగిమలలో దర్శించుకునే అత్యద్భుతమైన క్షేత్రం. 3 యోగాలైన యోగం, భోగం, వీరం ఇక్కడ పూజించటం చూడొచ్చు. మరి ఒక విశేషం, పేయాళ్వార్ నమ్మాళ్వార్ల సన్నిధి లోపల, తిరుమజిసయాళ్వార్ల సన్నిధి బయట దర్శించుకోవచ్చు. ఇంకా ఆల్వాందర్, రామానుజాచార్యులు, వేదాంత దేశికర్, మనవాళ్ల మాముని, తిరుక్కచ్చి నంబి మొదలైన ఆళ్వార్లను కూడా ఇక్కడ చూడొచ్చు. ఈ క్షేత్రాన్ని బృందారణ్య క్షేత్రంగా పిలుస్తారు. బృంద అంటే తులసి కదా. ఈ ప్రదేశమంతా తులసి వనాలతో నిండి ఉండడం వలన ఈ ప్రదేశానికి ఈ పేరు వచ్చింది. ఈ కైరవిణి పుష్కరిణిలో ఆశ్చర్యంగా ఒక్క చేప కూడా కనిపించదు. పూర్వం కణ్వఋషి కుమారుడైన ముద్గలముని ఈ పుష్కరిణి ఒడ్డున తీవ్రమైన తపస్సు చేశారు. ఆ సమయంలో ఆయన చేపల అలికిడి వల్ల వచ్చే శబ్దంతో భంగం కలగడం వల్ల ఆయన ఆ చేపలను పుష్కరిణిని వదిలిపెట్టమని కోరారు. వారి ఆజ్ఞ శిరసావహించి అవి ఈ పుష్కరిణిని వదిలిపెట్టి వేరే చోటికి వెళ్ళిపోయాయి. అందుకే ఇప్పటికీ ఇందులో చేపలు నివసించవు. కైరవణి తీర్థం మిగిలిన 5 తీర్థాలను కలిగి ఉంటుంది.
ఉత్తరం వైపు గుర్రాలను బహుమతిగా ఇచ్చే ఇంద్రతీర్థం, పాలు, పెరుగు, వెన్నలను, తెల్లని బట్టలను బహుమతిగా ఇచ్చే సోమతీర్థం, దక్షిణాన ముత్యాలు, తేనెను బహుమతిగా ఇచ్చే మీనతీర్థం, పడమరన మేకలను బహుమతిగా ఇచ్చే విష్ణుతీర్థం కలిపి 5 కలిసి ఉంటాయి. వీటిలో పవిత్ర స్నానమాచరిస్తే భక్తులు సకల విచారాలను, రోగాల నుండి విముక్తి పొందుతారని చెప్తారు. రామానుజాచార్యుల వారు కేవలం ఈ దివ్యదేశంలో మాత్రమే రాముడు మరియు ఆయన సోదరుల గురించి ప్రస్తావించి పాసురాలు పాడిన దివ్యక్షేత్రం. పూర్వం సుమతి అనే రాజు ఉండేవారు. ఆయన తిరువెంకటంలో తిరుమలయప్పను దర్శించి పెరుమాళ్లను, నీవు 4 చేతులతో ఉన్నావు కదా, నాకు 2 చేతులతో దర్శనం కావాలని అడుగుతారు. అలా కుదరదు, నేను కృష్ణుణ్ణి కదా అని అంటారు. విగ్రహ రూపంలో ఇక్కడ ఉన్నాను కదా, నీవు కైరవణి తీర్థ పుష్కరిణికి వెళ్ళి తపస్సు చేయి, అక్కడ నీవు అడిగిన విధంగా దర్శనమిస్తాను అని చెప్తారు. ఈ విగ్రహం ఇక్కడికి ఎలా వచ్చిందంటే, వ్యాసుడు ఆయన శిష్యుడైన ఆత్రేయునికి ఇప్పుడున్న విగ్రహాన్ని కైరవణి పుష్కరిణి ఒడ్డున పెట్టి ప్రతిష్ఠ చేసి తపస్సు చేయమన్నారు. ఆయన ఇక్కడికి వచ్చి అక్కడ అలానే చేయగా స్వామి ఇక్కడికి వచ్చారు. సుమతి రాజు కూడా పెరుమాళ్ల సేవని కోరుకున్న రాజు అనమాట. ఆయన కూడా ఇక్కడికి వచ్చారు. 2 చేతులతో సేవించాలని కోరిన రాజు కోరిక ప్రకారం 2 చేతులతో దర్శనమిచ్చారు పార్థసారథి పెరుమాళ్గా. వెంకటేశ్వర స్వామి, కృష్ణ భగవానుడు కలిపి వెంకటకృష్ణన్గా దర్శనమిచ్చారు పార్థసారథి పెరుమాళ్. ఇప్పుడు అదే పార్థసారథి కోవెలగా పిలుస్తున్నారు. ఈయనకి చక్రం, గద, వజ్రాయుధం లేదు, విల్లు లేదు, బాణం లేదు, శంఖం మాత్రమే కుడి చేతిలో కలిగి ఉన్నారు. కృష్ణుడు పాంచజన్యాన్ని పూరించి మహాభారత యుద్ధాన్ని ప్రారంభించారు కదా, యుద్ధం చేయాల్సిన అవసరమే లేదు, స్వామి తలుచుకుంటే పాంచజన్యంతోనే అందరినీ అణిచివేయగలరని సంజయుడు అంటారు. శంఖానికి లొంగిపోయి ఉండాలి కనుక పెరుమాళ్ళు పాంచజన్యాన్ని పట్టుకుని ఉంటారని చెప్తారు. దూర్వాసముని ఒకసారి ఇక్కడ తపస్సు చేస్తుండగా పైన విశ్వకర్మ రథంపై వెళ్తుండగా నీడ ఆయన మీద పడడంతో ఆయనకి దూర్వాసుడు ఏంటి ఇలా ఛాయగా ఉంది అనుకుంటారు. దానివల్ల దుర్వాసునికి శాపం కలగడంతో ఆయన కుబేరుని ప్రార్థించగా ఇక్కడికి వచ్చి కైరవణి తీర్థం ఒడ్డున తపస్సు చేశారు. పెరియాళ్వార్ల పేరు మీద ఇక్కడ ఒక వీధి ఉంటుంది. రంగనాథుడు శంఖచక్రాలను పక్క నుంచి భుజంగ శయనంలో హాయిగా పడుకుంటారు. శంఖచక్రాలను వదిలేస్తారనమాట. హాయిగా ఆయుధము ధరించకుండా పడుకుని ఉంటారు. ఇక్కడ తిరుమజిసయాళ్వారులు తపస్సు చేసిన క్షేత్రం. ఎన్నయుడయప్పన్ ప్రసాదంగా ప్రసిద్ధి చెందిన ఈ ప్రసాదం మొదలు రంగనాథ స్వామికి, తర్వాత పార్థసారథి ప్రసాదంగా ఇస్తారు. రంగనాథ స్వామికి వేదవల్లి నాచియార్, రుక్మిణి పార్థసారథి పెరుమాళ్కి నాచియార్గా ఉంటారు. రంగనాథ పెరుమాళ్కి 4 చేతులు కానీ ఏ చేతిలోనూ ఆయుధాలుండవు. మహర్షికి నరసింహ పెరుమాళ్గా అత్రి మహర్షికి దర్శనమిచ్చారు. ఈ పెరుమాళ్ పేరు మీద ఒక వీధి ఉంటుంది.
తెల్లియ సింగ పెరుమాళ్ వీధి అని ఉంటుంది. నిల్చున్న పెరుమాళ్గా పార్థసారథి పెరుమాళ్, కూర్చున్న భంగిమలో తెల్లియ సింగ పెరుమాళ్, నడిచి వస్తున్న ప్రభువుగా రాముడు, శయనించిన ప్రభువుగా రంగనాథ స్వామి మన్నాథ పెరుమాళ్, ఎగురుతూ వచ్చిన పెరుమాళ్గా గజేంద్ర వరద పెరుమాళ్, వరదరాజ పెరుమాళ్ అనమాట. ఇలా 7 రోజుల తెప్పోత్సవం అందరికీ కన్నుల పండుగగా అత్యద్భుతంగా జరుగుతుంది. భృగు మహర్షికి కూతురుగా వేదవల్లి నాచ్యార్ రంగనాథ పెరుమాళ్కి తిరుకల్యాణం జరుపుతారు తిరువల్లిక్కేణిలో. అద్భుతమైన దివ్యక్షేత్రం. కోవెలంతా అద్దాలతో నిండి అద్భుతమైన శిల్పకళలతో నిండి ఉంటుంది. ఆజానుబాహుడైన పార్థసారథి పెరుమాళ్ళని చూస్తూనే ఉండాలనిపిస్తుంది, బయటికి రావాలని అనిపించని అత్యద్భుతమైన సుందరమూర్తి దర్శనమిచ్చే అత్యద్భుత దివ్యక్షేత్రం తిరువల్లిక్కేణి. మహాభారత యుద్ధంలో పార్థునికి సారథి కనుక ఈ పెరుమాళ్ళని పార్థసారథిగా పిలుస్తారు. యుద్ధంలో ముఖానికి అయిన గాయాల వల్ల స్వామి ఇలా దర్శనమిస్తారని చెప్తారు. గాయాలవడం వల్ల ముఖమంతా ఆయనకి మచ్చలతో ఉంటుందిగా చెప్తారు. మనం ఈ ఆలయంలోకి ప్రవేశించటంతోనే మంటపం నుంచే అద్భుతమైన విగ్రహాలు మన్ని పలకరిస్తాయి. గుడి ప్రాంగణమంతా ప్రతి స్తంభం మీద అందమైన శిల్పాలు చెక్కి ఉంటాయి. ప్రతి స్తంభం మీద పెరుమాళ్ళు మనకి దర్శనమిస్తారు ఏదో ఒక రూపంలో. మూల మూర్తి తన కుటుంబ సభ్యులైన తత్తిమ నలుగురితో కలిసి 5 మూలమూర్తులుగా అత్యంత అద్భుతంగా శోభాయమానంగా ఆజానుబాహు రూపంలో అందంగా దర్శనమిస్తారు. ఈ గుడికి నేను అక్కడికి వెళ్ళినప్పుడు 3 సార్లు పెరుమాళ్ళని దర్శించుకున్నా కూడా నాకు అసలు తృప్తి కలగలేదండి. మళ్ళీ మళ్ళీ వెళ్ళి చూసి వస్తున్నా అనమాట. చాలా అందంగా ఉంటారు స్వామి, ఎంత ఎత్తున మనకి దర్శనమిస్తారు. అత్యద్భుతమైన దివ్యదేశం ట్రిప్లికేన్లోని పార్థసారథి కోవెల.
సో ఇదండి అద్భుతమైన స్థల మహత్యం, ఈ పుణ్యక్షేత్రం, ఈ దివ్యదేశం గురించిన పవిత్రమైన స్థల పురాణం. సో ఈ అద్భుతమైన దివ్యక్షేత్రాన్ని మీరు దర్శించండి. మీ అనుభవాలను మాతో కూడా పంచుకోండి. ఒకవేళ మాకు తెలియని ఏమైనా మంచి విషయాలుంటే దయచేసి తెలియచెప్పండి. ఓం నమో నారాయణాయ.